sankranti sambaralu అదరహో. ముగ్గుల పోటీలు, బొమ్మల కొలువు, భోగి మంటలు, sankranti పిండి వంటకాలతో కూడిన వివిధ స్టాల్స్ నిర్వహించి sankranti పిండి వంటకాలలో దాగి ఉన్న ఆరోగ్యపరమైన రహస్యాలను విద్యార్థిని విద్యార్థులు కళ్లకు కట్టినట్లు వివరించారు. sankranti పండగ సంబరాలు అంటేనే చిన్న పెద్ద తేడా లేకుండా జరుపుకునే పండగ ఇది. ముఖ్యంగా చిన్నపిల్లలు ఈ పండగకు ఎక్కువగా సంబరాలు చేసుకుంటారు. ఈ పండగకు హరిదసుల వేషధారణ, పల్లెలో, పట్టణాలలో ఇంటి ఇంటికి వచ్చి కథలు, సంకీర్తనలు పాడి బియ్యం, డబ్బులు అడుక్కుంటారు. ఇంకా గంగిరెద్దల ఆటలు ఎక్కువగా కనిపిస్తాయి. ఇంటిలో కూడా తల్లిదండ్రులు చిన్నపిల్లలకు హరిదసుల వేషధారణ వేసి ముచ్చట పడుతుంటారు. ఎవరికి నచ్చిన విధంగా వారు వాళ్ల పిల్లలను రెడీ చేస్తారు. తెలుగు పంచాంగం ప్రకారం సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి సంచారం చేసిన సమయంలోనే makara sankranti పండుగ ప్రారంభమవుతుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జనవరి పదిహేనవ తేదీన makara sankranti పండుగ వచ్చింది. ఈ పవిత్రమైన రోజునే సూర్యుడు దక్షిణాయనం పూర్తి చేసుకుని ఉత్తరాయణం పుణ్యకాలాన్ని ప్రారంభిస్తాడు. ఈ సమయాన్ని అందరూ ఆనందంగా పంచుకోవడానికి sankranti పండుగ రోజున గంగిరెద్దుల ఆటలు, తొలుబొమ్మలాటలు, గాలిపటాల సందడి, హరిదాసుల కీర్తనలు, బసవన్న చిందులు, భోగి మంటలు, కోడిపందాలతో రంగురంగుల ముగ్గులతో ఇంటిల్లిపాది ఆనందంగా జరుపుకునే పండుగ. కరీంనగర్ ప్రాథమిక పాఠశాలలో పిల్లలకు వివిధ వేషధారణ వేసి sankranti సంబరాలను ఘనంగా జరిపారు. ముగ్గుల పోటీలు, బొమ్మల కొలువు, భోగి మంటలు, ఆరోగ్యపరమైన రహస్యాలను స్టూడెంట్స్ కళ్లకు కట్టినట్లు వివరించారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.